దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి నవంబర్ 25వ తేదీ మరి ప్రపంచ యావత్తు కూడా క్రిస్మస్ సంబరాలని మొదలు పెట్టుకునే దినం. ప్రాముఖ్యంగా యుఎస్ లో మరి ఈ దినము నుంచి మరి రకరకాల సంబరాలు జరుగుతాయి. అసలు అక్కడ మరి ఎంతో అద్భుతమైన రీతిలో క్రిస్మస్ యొక్క వెలుగులు, ఆ యొక్క లైట్స్ తోటి మరి ఎంతో చక్కని అలంకరణలు, మరి షాపింగ్ విషయంలో కూడా మరి వారు ఎంతో లిబరల్ గా ఈ యొక్క క్రిస్మస్ అప్పుడు చాలా డిస్కౌంట్స్ ఇస్తారట అండి. అన్ని ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ, అది వస్తువులు కానీ, లేకుంటే ఇంకా బట్టలు కానీ, అది ఏదైనా కూడా డిస్కౌంట్స్ లో సేల్ చేస్తారట. క్రిస్మస్ సందర్భంగా ఆ లిబరాలిటీ ఉంటదంట. అందరూ కూడా వాటిని కొనుక్కొని ఎంజాయ్ చేయాలని అక్కడ అంతగా మరి వారు మరి దాతృత్వం కలిగి ఉంటారంట. మరి అమెరికా దేశంలో నిజంగానే వారికి ఎంత దాతృత్వం కలిగిన హృదయం ఇచ్చాడండి దేవుడు. వాళ్ళంతగా ఆశీర్వదించబడ్డారు. ప్రపంచ యావత్తుకి తలమానికంగా ఉన్నారంటే కారణం ఏంటంటే వారి దాతృత్వమైన హృదయమే. ఇచ్చుటలో అమెరికన్స్ సాటి అయినటువంటి దేశం ఇంకొకటి లేదండి. They are going on giving, giving, giving. వారు ఇవ్వబట్టి ఈ దినం మనం పొందుకున్న వారిపై ఈ దినము క్రీస్తుని కలిగిన వారుగా, క్రీస్తు ప్రేమను పొందుకున్న వారుగా ఉన్నాం. హల్లెలూయా. మరి నిజంగా మరి ఈ సీజన్ లో మరి ఈ సంవత్సరము ట్రంప్ గారి పరిపాలన అబ్బా ఎంత అద్భుతము. ఇంకా ఆయన పరిపాలనలో ఆ దేశము సుభిక్షంగా ఉండును గాక. మరి ఆ యొక్క అమెరికా దేశం ఇంకను వర్ధిల్లును గాక. మరి యొక్క బైబిల్ చేతబట్టుకొని ఆయన ప్రకటించే ప్రకటనలు, మరి ఆయన చేసే కొన్ని నిషేధాలు, అవన్నీ ద్వారా దేవుడు ఆ దేశాన్ని తిరిగి రిస్టోర్ చేయును గాక. పాపముతో నిండి ఉన్న దేశము, సొదొమ లాగా మారిపోయిన దేశము మరి తిరిగి దేవుని వైపు మళ్లించబడి మరలా ఆశీర్వాదకరమైన దేశంగా ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశానికి ఎట్టి విధంగా ఉన్నదో తిరిగి అది రుజువుగా చేయబడును కాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. మన డైలీ పోర్షన్ లోకి వెళ్తే గనక మనము మొదటి రాజుల గ్రంథము వాటిలో నుంచి రాజు ఆసా అనే రాజు గురించి మనము నేర్చుకుంటూ వచ్చాము. ఈ యొక్క నేను నిన్నటి దినం చెప్పినట్లుగా రెండవ దిన వృత్తాంతములు 14, 15, 16లో 3 అధ్యాయాల్లో ఈయన గురించి రాయబడింది. నిన్నటి దినము 14 అధ్యాయంలో ధ్యానించాము. ఆయన ఎట్టి విధంగా దేవుని యందలి భయభక్తులు నిలిపాడు. మరి అంతేకాదు, మరి ఎలాగున తల్లి ఆ యొక్క మరి ఆ ప్రతిమలను పెట్టినప్పుడు కూడా ఆమెను కూడా ఎట్లా తృణీకరించి వాటిని చిన్నాభిన్నాలు చేశాడు, ఎలా ఉన్న దేవుని యందు భయభక్తులు నిలిపాడు, దేశం ఎలా ఉన్నా నెమ్మదిగా ఉందనే కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. అది అతని పరిపాలనలో 10 సంవత్సరములు నెమ్మది పొందిందంట. నిన్నటి దినం మనం ధ్యానించిన విషయాలన్నీ కూడా 10 సంవత్సరాలు నెమ్మది పొందిందంట. అనేకమైన వాటిని కట్టడం, మరి వేరే రాజులు వాళ్ళ మీదకి సిరియా రాజు, కూషియా రాజు వచ్చినప్పుడు కూడా అతను ప్రార్థించి గొప్ప క్షేమం పొందటం, ఇవన్నీ నిన్నటి దినం మనం ధ్యానించాము. 15వ అధ్యాయంకి వచ్చేటప్పటికి మరి అప్పుడు 10 సంవత్సరాలు అయిపోయిన పరిపాలనలో వాళ్ళు మరలా దేవుని వైపు నుంచి వెనక్కు మళ్ళారట. అప్పుడు దేవుడు మరి ఒక అజరియా అని ఒక వ్యక్తిని, ఒక ప్రవక్తను, ఓదేదు కుమారుడైన అజరియా మీదికి వచ్చినప్పుడు అతను ఆసా దగ్గరికి వచ్చి ఇలాగ ప్రకటిస్తున్నాడు. ఆసా, యూదా వారులారా, బెన్యామీను వారులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమునుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మను విసర్జించును. మరి ఈ వాళ్ళు మరలా ఏం పొరపాటు చేశారు? మరలా దేవుని యొద్ద నుంచి ఒక వర్తమానము ఒక ప్రవక్త ద్వారా దేవుడు పంపిస్తా ఉన్నాడు. ఇక్కడ చూచినట్లయితే మీరు దేవుని యొద్దకు మళ్ళుకుని ఆయనను వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమగును అని. ఇక్కడ మీరు ఆయన యొద్ద విచారణ చేయండి, తిరిగి ఆయన వైపు మీరు మళ్ళుకోండి, ఆయన విసర్జించొద్దు, విసర్జిస్తే ఆయన మిమ్మల్ని విసర్జిస్తాడని వారి హెచ్చరికలు వచ్చినప్పుడు మరి ఇక్కడ చాలా దినాలట మరి వారికి శ్రమ వచ్చేసిందంట. చూచినట్లయితే ఆ కాలములో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగిన కనుక తమ పని పాటలను చక్కపెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానము లేకుండెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను గనక జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసిన. మరలా వీరు ఏమి తిరుగుబాటు చేశారో, ఎక్కడ దేవునికి అవిధేయులుగా జీవించారో తెలియదు కానీ మరలా వారు మరి నాశనానికి వెళ్ళిపోయారు, కీడులోకి వెళ్ళిపోయారు. అసలు అందరికీ కాపురస్తులు, ఆ దేశంలో నివసించే కాపురస్తులు అందరికట గొప్ప కల్లోలం కలిగిందట. పని పాటలు చక్కబెట్టుకునే వారికి కూడా సమాధానం లేకుండా పోయిందట. చూడండి, సకల విధమైన బాధలతో వాళ్ళు శ్రమ పట్టబడ్డారట. పట్టణం పట్టణం కూడా పాడు చేయబడిందంట. అప్పుడు మరలా దేవుని యొద్ద నుంచి ఒక వర్తమానం వచ్చింది.
కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. కాబట్టి మరలా మరి ఇతను ఆసా మరలా విగ్రహాలను వెతికాడు. మరి అప్పుడు అతను ధైర్యము తెచ్చుకొని ఓదేదు ప్రవచించిన ఈ మాటలు ఆసా వినినప్పుడు అతడు ధైర్యము తెచ్చుకొని యూదా బెన్యామీనుల దేశమంతటిలో నుండి ఎఫ్రాయిం మన్యములో నుండి తాను పట్టుకొనిన పట్టణములో నుండి హేయమైన విగ్రహములన్నిటినీ తీసివేసి యెహోవా మంటపము ఎదుట నుండి యెహోవా బలిపీఠములను మరలా కట్టించి. చూడండి, నిజంగానే ఈ ఆత్మీయ జీవితాన్ని ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోకపోతే అది ఎక్కడికో వెళ్ళిపోద్దండి, దేవుని ఉగ్రతకు వెళ్ళిపోతా ఉంటది కదా. మరి కష్ట నష్టాలు, కీడులు, సమస్యలోకి వెళ్ళిపోద్ది. ఒకటి ఆత్మీయ జీవితం మరి అగ్నికి మరి దగ్గర అవుతా ఉంటది. మరి ఇక శారీరకంగా ఇక్కడ మనటువంటి ఈ ప్రాపంచికంగా కూడా మనం అనేకమైన శ్రమల్లోకి వెళ్తాం. దేవుడు మరి తనకు దూరం అవుతా అంటే సహించలేడండి. బిడ్డలు దూరం అవుతా అంటే సహించలేడు. శ్రమలను అనుమతించి తిరిగి ఆయన వైపు ఆయన మళ్ళించుకుంటాడు. ఇటు విధంగా శ్రమ వచ్చినప్పుడు శ్రమ వచ్చింది, మరలా ప్రవచనం కూడా వచ్చింది. ఆ ప్రవక్త మాటలకు వీళ్ళు లోబడిన వారే మరలా మరి దేవుని వైపు వీరు మళ్ళుకుంటున్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే మరి ఇశ్రాయేలు వారందరికి ఒక పిలుపు ఇచ్చినప్పుడు ఆసా ఏలుబడి యందు 15వ సంవత్సరమున 3వ నెలను వారు యెరూషలేములో కూడి 10 సంవత్సరాలు నెమ్మది పొందారు. 10 సంవత్సరాల శ్రమలు వచ్చినాయి. వాళ్ళ 15వ సంవత్సరంలో మరలా వాళ్ళు దిద్దుబాటు చేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా యెహోవా యొద్ద విచారణ చేస్తామని పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను మరి దేవుని యొద్ద విచారణ చేస్తామని వారందరూ కూడా మరి అటువంటి విచారణ చేయి వారికి మరణము విధించుదుమని నిష్కర్ష చేసుకునేది. ఇక ఖచ్చితంగా దేవుని యొద్ద ఒక వాగ్దానం, ఒక తీర్మానం చేసుకుంటా ఉన్నారు. వారు ఎలుగెత్తి బొబ్బలిడుచు మేళములతోనూ బూరల నాదముతోనూ భేరీ ధ్వనులతోనూ యెహోవా సన్నిధిని ప్రమాణము చేసిరి. ఇలాగు ప్రమాణము చేయబడగా యూదా వారందరూ సంతోషించిరి. కనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగ చేసెను. ఆసా ఏలుబడి యందు 35వ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు. ఇటు విధంగా వారు తప్పిపోయారు, తిరిగి దేవుని వైపు మళ్ళుకున్నారు, మరి ఆ నెమ్మదిలోకి వచ్చారు. మరలా 35 ఇయర్స్ వరకు, అంటే 15th నుంచి 35 అంటే మరలా మరొక 20 సంవత్సరాలు వారికి ఎటువంటి శ్రమ లేకుండా మరి నెమ్మదిగా కొనసాగిందంటే. ఎందుకంటే ఆసా 40 సంవత్సరాలు పరిపాలన చేస్తాడని నిన్నటి దినం మనం ధ్యానించాం. కనుక ఇట్టి విధంగా 35వ సంవత్సరం వరకు హ్యాపీగా మరి సమాధానకరంగా జరిగిపోయింది. ఇప్పుడు మరలా ఆసా ఏలుబడి యందు 36వ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారి మీద దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకున్నట్లు రామాను కట్టింపగా. మరలా ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. పక్కనున్నటువంటి ఇశ్రాయేలు రాజు, ఇది యూదా దేశం, యూదులు బెన్యామీనులు కలిసి ఒక మరి గోత్రంగా వాళ్ళు రాజ్యం మరి వీరి పక్షాన, యూదుల పక్షాన నిర్ణయించబడింది, స్థిరపరచబడింది. మరి వీరు ఉన్న చక్కగా నెమ్మదిగున్నారు. ఇప్పుడు పక్కనున్న పొరుగు రాజ్యమైన ఇస్రాయేల్ రాజు బయెషా బయలుదేరి వస్తున్నాడు, యెరోబాము కుమారుడు. మరి అతను వచ్చి ఏదో కట్టిస్తా ఉంటే ఇప్పుడు ఈ యొక్క ఆసా ఎంత బుద్ధిహీనమైన పని చేశాడంటే, అతడు ఆసా యెహోవా మందిరమునందును రాజనగరునందును ఉన్న బొక్కసములోని వెండి బంగారములను తీసి దమస్కులో నివాసము చేయు సిరియా రాజుగు బెన్హదదు నొద్దకు దూతల చేత పంపించి, మరి అక్కడ అతను నా మీదకు యుద్ధానికి వస్తున్నాడని ఇప్పుడు మరొక రాజును ఆశ్రయించి, అన్య రాజును ఆశ్రయించి అతని మరి బొక్కసములో ఎక్కడెక్కడ మందిరములో మరి ఆయన యొక్క రాజ్యములో ఉన్నటువంటి ఆ డబ్బు, ఆ ఖజానాలో ఉన్న డబ్బు తీసి మరి వారిని వెళ్ళగొట్టమని, అతనికి సంధి చేయమని, అతనితో సంధి చేసుకుంటాడు. అప్పుడు దేవునికి కోపం వస్తుందండి. అప్పుడు మరలా మరొక ప్రవక్తను పంపిస్తా ఉన్నాడు. రెండవ దినవృత్తాంతములు 16:7. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదా రాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఈలాగు ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకుంటివే, సిరియా రాజు యొక్క సైన్యము నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములను గుర్రములు రౌతులను గల కూషీలు లూబీలు గొప్ప దండై వచ్చింది కదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. ఇప్పుడు ఎందుకు నువ్వు సిరియా రాజు వైపు ఎందుకు నువ్వు తిరిగావు? అంతకుముందు మరి ఆ కూషీలు లూబీలు వచ్చినప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన వారి నీ చేతికి వారిని అప్పగించాడు కదా. మరి ఇప్పుడు ఎందుకు నువ్వు ఇట్టి విధంగా మరి నీవు మరి అన్య రాజును ఆశ్రయించావన్న అని మరి దేవుని యొక్క కోపం ఎలా ఉందంటే, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. దేవుని యొద్ద నుండి మరలా వర్తమానం వచ్చిందండి. నిజంగా దేవుడు ఎంత దయగల దేవుడండి. మనం నిరంతరం కనిపెట్టి చూస్తా ఉన్నాడు. మనం తప్పిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మనం ఒక యాత్ర ప్రారంభించాం, ఆయనలో క్రైస్తవ యాత్ర, క్రీస్తును వెంబడించే యాత్ర, పరలోక యాత్ర మనం ప్రారంభించాము. ఎక్కడ తప్పిపోతామోనని మరి ఆ యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచు. ఆయన అందరినీ చూడలేదండి. ఎవరు తన ఎడల భయభక్తులు కలిగి ఉన్నారు, ఎవరు యేసు రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడి ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన మార్గంలో సంచరిస్తున్నారు, వారి ఎడల ఆయన కనుదృష్టి మరి ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ చూస్తా ఉంటదంట. ఎందుకు ఈ మార్గంలో వారిని ఆ చివరి వరకు వారిని తోడుకొని వెళ్ళాలని ఆయన కనుదృష్టి మనల్ని వెంబడిస్తా ఉంటదంట. మనం తప్పిపోకుండా ఉండటానికి మధ్య మధ్యలో కొన్ని కష్ట నష్టాలు ఇవ్వటం, కొన్ని కీడులు అనుమతి చేయటం, మరలా మనం దిద్దుబాటు చేసుకుని దేవుని వైపు మళ్ళటం, ఇంకను ఆయన పాదాలు పట్టుకోవటం, ఇవన్నీ కూడా మనం చేయటానికి ఆయనే కొన్నిసార్లు శ్రమలు మనకు అనుమతి ఇవ్వటం కదా. మరి వీరి జీవితంలో చేసిన కార్యాలే మన జీవితంలో కూడా జరిగిస్తూ వస్తున్నాడు. అంతేకాదు అనేకమైన హెచ్చరికలు మరి దేవుని వాక్కు ద్వారా మనకు అనేకమైన హెచ్చరికలు చేసి తిరిగి దేవుడు తన మార్గంలోకి మళ్ళింప చేసి అంతవరకు తన యొక్క ఈ యాత్రలో మనం కొనసాగింప చేయబడి మరి అంతిమ శ్వాస వరకు నమ్మకంగా ఉండి ఆ నిత్య మహిమను మనం స్వతంత్రించుకోవాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కానీ ఈ ఆశ జీవితంలో చూస్తే ఎంత అద్భుతంగా తన జీవితాన్ని ప్రారంభించాడు. ఆ తల్లిని కూడా, ఆ తల్లి ఆ పట్టభదేవి కాకుండా ఆమెను కూడా మరి అక్కడి నుంచి తొలగింప చేశాడంట. ఆమె పెట్టినటువంటి ఆ విగ్రహాలను కూడా చిన్న భిన్నంగా పగలు కొట్టించాడంట. కానీ ఇక్కడ ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నాడంటే ఆ దీర్ఘదర్శి అట్లు ప్రకటించినందుకు ఆసా అతని మీద కోపగించి రౌద్రము చూపి అతనిని బందీ గృహములో వేసెను. ఇదియుగాక ఆ సమయమందే ఆసా జనులలో కొందరిని బాధపరచెను. చూడండి, మతి భ్రమించింది ఈయనకి కదా. చేయకూడని పని చేశాడు. మరి దేవుని యొద్ద నుంచి వర్తమానం వచ్చింది, నువ్వు దిద్దుబాటు చేసుకో పాప క్షమాపణ కొరకు అని చెప్పేసి అతనికి మరి ఆ యొక్క మాటలు వచ్చినప్పుడు అతను దిద్దుబాటు చేసుకోకపోగా మరి ఏదైతే వర్తమానం తీసుకొచ్చాడో ఆ ప్రవక్తని మరి ఆయన బందీ గృహంలో జైల్లో వేసేసాడంట. ఇంకా అనేక మందిని బాధపరిచాడంట. ఆసా తన ఏలుబడి యందు 39వ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయములలో దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. మరి మరలా అతనికి ఏదో జబ్బు చేసిందంట కాళ్ళలో, అయినను దేవుని వైపు మళ్ళలేదంట అతడు కదా. దాని విషయములో అతను యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. నిజంగానే ఇతను ఒక క్రైస్తవ జీవితానికి సాదృశ్యంగా ఉన్నాడండి. మన యొక్క ఆత్మీయ యాత్ర ఎలా ప్రారంభించాము, ఎలా కొనసాగింప చేస్తున్నాము, ఎలాగున మధ్య మధ్యలో మనం తప్పిపోతా ఉన్నాము, మరి ఎలాగున దేవుని విశ్వసించి మరి యొక్క జవాబులు పొందుకుంటున్నాము, మరలా తప్పిపోయినప్పుడు దేవుడు మనల్ని ఎలా దర్శిస్తున్నాడు, దర్శించినప్పుడు మనం తిరిగి ఎలాగున దేవుని వైపు ప్రతిస్పందిస్తున్నాము, మరి యొక్క చివరి యాత్ర ముగింపు వరకు కూడా మన యొక్క ఎలాగున మన ఆత్మీయ జీవితాన్ని మనము కొనసాగింప చేస్తున్నాం. అతని యొక్క పరిపాలన గురించి 40 సంవత్సరాల పరిపాలనలో మరి ఎన్ని అదే ఒడిదుడుకులో చూడండి. 10 సంవత్సరాలు అద్భుతంగా దేవుని కొరకు ఎంతో ఉజ్జీవంతో ఉత్సాహంగా ఉన్నాడు, పరిశుద్ధంగా జీవించాడు, నీతిగా జీవించాడు. ఆ తర్వాత తప్పిపోయినప్పుడు కూడా మరలా మరి ఒక 5 సంవత్సరాలు వారు బాధ నొందారు, మరలా దేవుని వైపు మళ్ళాడు, దేవుని హెచ్చరికలు స్వీకరించాడు, మరలా ఒక 20 సంవత్సరాలు హ్యాపీగా గడిచిపోయింది. ఆ తర్వాత చివరి 5 సంవత్సరాల్లో భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయినట్లుగా, మరి దేవుని తృణీకరించినట్లుగా, అసలు దేవుడెవరో తెలియదన్నంత భయంకరంగా ఇక్కడ ఆసా ప్రవర్తిస్తా ఉన్నాడు. చూడండి, ఒక క్రైస్తవ యాత్ర. మరి చాలా మంది ఇటు విధంగా తప్పిపోతున్నారండి కదా. అంతవరకు సహించు వాడే రక్షింపబడును. మన ఆత్మీయ జీవితంలో ఎక్కడ మనం పడిపోతున్నాం, ఎక్కడ మనం తొలగిపోతున్నాం అనేది మనం గమనించుకోవాలండి కదా. నిమిష నిమిషం, దిన దినం, అనుదినం, ప్రతిదినం, ప్రతి సమయంలో కూడా మన యొక్క ఆత్మీయ జీవితాలని మనం చెక్ చేసుకోబద్దులమైన. ఇంత బ్రతుకు బ్రతికి ఇంతగా దేవుని కొరకు జీవించి ఆఖరి జీవితంలో అతని కాళ్ళల్లో జబ్బు చేసిన దేవుని వైపు మళ్ళలేదట, వైద్యులను ఆశ్రయించాడంట కదా. మనకు శ్రమ రాగానే మనం చేయవలసిన పని, మొట్టమొదటి దినాల్లో ఏం చేశాడు? ఆ కూషీడైనటువంటి జరహ రాగానే దేవుని పాదాలు పట్టుకున్నాడు. అయ్యా నీవే దిక్కు అన్నాడు, నీవు తప్ప మాకు సహాయం చేసేవారు ఎవరు లేరన్నాడు. మరి అట్టి విధంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంత అద్భుతంగా గొప్ప విస్తారమైన సైన్యం అట అది వారి చేతిలోంచి విడిపించాడు. దేవుడు మారిపోతాడా? ఆయన నమ్మదగిన దేవుడు కదా, మారని దేవుడు కదా, మారని దేవుడు కదా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు కదా ఆయన.
మరి ఆయన మారడు. మరి మానవులుగా మనం ఎందుకు మారిపోతున్నాం? నిజంగానే మనం ఎందుకు ఇట్టి విధంగా మారిపోతాం? నాకు అదొక ప్రశ్న. ఎందుకు ఇక క్రైస్తవులు అనే వాళ్ళు ఇట్టి విధంగా విపరీతంగా మరి తయారైపోతున్నారు? ఒకప్పుడు ఎంతో భయభక్తులు నిలిపిన వాళ్ళు కూడా లోకానుసారమైన పద్ధతిలోకి వెళ్ళిపోతున్నారు. ఆ లోకంలో ఉన్న వారి వైపే వాటి వైపే ఆకర్షితులైపోతున్నారు. ఎందుకు ప్రభు అని నాకు అదొక పెద్ద వేదనగా ఉంటది కదా. అన్యులు వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తారు. నిన్న మరి మా చర్చికి ఒక స్పీకర్ ని పిలిచారు, మరి పాస్టర్ సాల్మన్ రాజ్ వాళ్ళ సెలబ్రేషన్లు. ఆయన చెప్పిన ఒక మాట నాకు చాలా బాగా అనిపించింది. క్రైస్తవులట మరి రహస్యంగా పాపాలు చేస్తారట, అన్యులట బాహాటంగా పాపాలు చేస్తారంట. అంటే వాళ్ళు వారి జీవితమే మరి వారికి ఏం భయం లేదు, వారు పొరపాటు చేస్తున్నట్లు కూడా వారి మనస్సాక్షి వాళ్ళని ఏం గద్దించదు. కనుక వాళ్ళు ఏం చేస్తారంటే నిర్భయంగా ఆ చేసే పాపం ఏదైనా కూడా వాళ్ళు బాహాటంగా చేస్తారంట. కానీ క్రైస్తవులు రక్షింపబడిన వారు మరి వాళ్ళు చేసే పొరపాట్లు వాళ్ళు కూడా పొరపాటు చేస్తున్నారు, రక్షింపబడిన తర్వాత కూడా పొరపాట్లు చేస్తున్నారు. కానీ ఆ పొరపాట్లు ఎలా చేస్తున్నారంట, ఆ పాపాన్ని సీక్రెట్ గా చేస్తున్నారట. చూడండి, అంటే రక్షింపబడిన మనం ఎలా ఉండాలి? ట్రాన్స్పరెంట్ గా ఉండాలి కదా. లోపల బయట దేవుని యందు భయభక్తులు కలిగి నిలిపిన వారుగా ఉండాలి. ఇక్కడ చూచినట్లయితే ఇక్కడ ఆసా మరొక దేవుని యందలి భయాన్ని పోగొట్టుకున్నాడు, దేవుని కృపను పోగొట్టుకున్నాడు. ఆఖరికి అంత పాదముల్లో జబ్బు చేసినా కూడా దేవుని వైపు మళ్లింపబడిన వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు అనేక విధాలుగా మానవుణ్ణి పరీక్షిస్తాడండి. కొన్ని శ్రమల ద్వారా పరీక్షించినప్పుడు మానవుడు దిద్దుబాటు చేసుకొని తిరిగి మళ్ళాడా, ఓకే. ఆఖరికి ఏమవుద్ది? శరీరం మీదకి దేవుడు అనుమతిస్తాడు. ఆ యొక్క మరి ఆ క్రానిక్ జబ్బులను పెడతాడు. అప్పుడన్నా మానవుడు ఎలుగెత్తి మొరలిడితే దేవుడు ఆ సమయంలో కూడా కనికర సంపన్నుడై మరి ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గల దేవుడై ఉన్నాడు. కానీ ఆసా యొక్క జీవితము మరి ఆసా తన పితరులతో కూడా నిద్రించి తన ఏలుబడి యందు 41వ సంవత్సరమున మృతి చెందగా, మరి 41 అంటే మిగతా 6 సంవత్సరాలు ఆయన ఆ కాళ్లలో జబ్బుతో ఆయన సఫర్ అయి ఉంటాడు. కానీ అతని ఎండింగ్ ఆ సమాధి చేయబడి మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడ అత్తరు పనివారి చేత సిద్ధము చేయబడిన సుగంధ వర్గములతోనూ పరిమళ ద్రవ్యములతోనూ నిండిన పడక మీద జనులు అతన్ని ఉంచి అతని నిమిత్తము బహు విస్తారమైన గంధవర్గములను దహించి దావీదు పట్టణమందు అతడు తన కొరకై తొలిపించుకొనిన సమాధి యందు అతని పాతి పెట్టిరి. నిజంగానే చక్కని మరి సమాధి అతనికి మరి నియమించబడింది. అతనికి అతనే దాన్ని సిద్ధపరచుకున్నాడంట. మరి చక్కని మరి యొక్క పరిమళ యొక్క గంధ వర్గాలతో అతన్ని సిద్ధపరిచి అతని శవాన్ని ఆ సమాధిలో పెట్టారట కదా. సమాధిలో పెట్టబడినప్పుడు ఎంత గ్రాండ్ గా పెట్టబడటం కాదు కానీ తిరిగి కడబూర శబ్దము మ్రోగినప్పుడు తిరిగి లేవగలుగుతున్నామా? ఆ కడబూర శబ్దము, ఆ శబ్దము మనకు వినబడనైనదా? మనం తిరిగి లేచిన గుంపులో, ఆ మొదటి మరణాన్ని జయించిన గుంపులో మనం ఉంటున్నామా అనేది ఒక ప్రశ్న ఈ ఉదయకాలము కదా. రెండవ మరణము లేకుండా మరి ఆ మొదటి మరణములో తిరిగి లేచిన వారుగా మనం ఉంటున్నామా? చనిపోయాం, అది మనకి గాఢ నిద్ర అనుకుంటున్నాం, ఆ నిద్ర నుంచి మనం మేల్కొల్పబడుతున్నామా? రెండవసారిగా మరి మరలా మరణానికి వెళ్లే గుంపులోకి ఉంటున్నామా కదా. ఇప్పుడు ఆశ, ఇప్పుడు ఆ యొక్క సుగంధ ద్రవ్యాలతో సిద్ధపరచబడిన మంచం మీద ఉంచి ఆ సమాధికి వెళ్ళినా కూడా మరి ఈ అతని యొక్క స్థితి ఏంటి, ఆత్మీయ స్థితి ఏంటి? అతను మేల్కొల్పబడిన స్థితిలోకి వెళ్తున్నాడా? లేదండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అతని జీవితాన్ని మనం చూస్తే ఎట్లా తిరుగుబాటు చేశాడు, మరి దేవుని నుంచి ఎలా తప్పిపోయాడు అనేది విషయం మనం అర్థం చేసుకోవచ్చు. కనుక మన ఆత్మీయతను మనం దిద్దుబాటు చేసుకుందాం. ఎక్కడైనా మనం తప్పిపోతున్న స్థితి ఉంటే దేవుడు ఊరుకోడండి. వెంటనే చెంప చెళ్ళు అనిపించేటట్టుగా వీపి మీద దెబ్బతో బెత్తంతో కొట్టినట్లుగా దేవుడు మనకి వెంటనే ఆయన మనకి ఇది చేస్తాడండి, కరెక్షన్ చేస్తాడు. నా జీవితంలో నాకు అటువంటి కరెక్షన్స్ వచ్చేస్తాయి, వెంటనే కరెక్షన్ వచ్చేస్తుంది నాకు. కొంచెం నేను దేవునిలో తప్పిపోయానా, కొంచెం లోకానుసారంగా అడుగులు వేయటానికి ప్రయత్నించానా, వెంటనే నాకు ఏదో ఒక దేవుడు వెంటనే హెచ్చరిక నాకు వచ్చేస్తుంది. నేను రెక్టిఫై అయిపోతాను, ఆయన పాదాలు పట్టుకుంటా, సాగిలు పడతా, ప్రభువా క్షమించని వేడుకుంటా, తిరిగి ఆ ట్రాక్ లోకి వచ్చేస్తా. లోపల మనస్సాక్షిలో కూడా మరి ఆత్మదేవుడు కూడా చిన్న పొరపాటు చేసిన వెంటనే లోపల నుంచి గద్దింపు వచ్చేస్తుందండి, వెంటనే కరెక్షన్ వచ్చేస్తుందండి. మరి ఎందుకు మరి క్రైస్తవులు అనేవారు దేవుని వైపు నుంచి మళ్ళలేక దేవుని వైపు నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారో అర్థం కాని పరిస్థితి. కానీ global women prayer army team మనం నిరంతరం కూడా మరి దేవునిలో ఈ యాత్రలో నిరంతరం కూడా మరి మెట్టు నుంచి అధిక మెట్టులోకి మనం దేవునికి సమీపంగా వెళుతూ, ఈ పరిశుద్ధత నుంచి అతి పరిశుద్ధతకు వెళుతూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై మన ఆఖరి శ్వాస వరకు మనం నమ్మకంగా ఉండి ఆ నిత్యమ సరైన విధంగా మనం సమాధి చేయబడి ఆ కడబొరం మ్రోగినప్పుడు మనం తిరిగి లేపబడే గుంపులో ఉండటానికి దేవుడు తన కృప మనందరికీ దయచేయును కాక. ఇటువంటి బ్రేక్స్ మన జీవితంలో కూడా వస్తాయి. శరీరంలో ఉన్న మరి ఈతి బాధలు ఇవన్నీ కూడా సర్వసామాన్యమైనవి, కానీ వాటన్నిటిని జయించిన వారమై దేవుని ఆత్మకు అనుకూలంగా మనము జీవిస్తూ ఈ యాత్రను చివరి శ్వాస వరకు నమ్మకంగా జీవించుదుము కాక. నమ్మకముగా జీవించు వానికి అనేకమైన దీవెనలు మెండుగా కలుగును. అనేకమైన దీవెనలు అంటే నిత్య మహిమలో ఆయనతో కలిసి నిరంతరము యుగ యుగములు జీవించే ఆ కృప, ఆ పరలోక పట్టణంలో ఉన్న సౌఖ్యాలు కదా. మరి అక్కడ ఏడుపు లేదు, దుఃఖం లేదు, ఆకలి లేదు, అసలు అక్కడ అవసరాలే లేవు. నిరంతరం ఆయన ముఖ దర్శనం చేస్తూ స్తుతి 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 ఆయన స్తుతించే భాగ్యమే గనక మన ఆత్మీయ జీవితాలను మెళుకు కలిగిన వారమై, శ్రద్ధ కలిగిన వారమై, ఆయన చెప్పేదాన్ని చెప్పినట్లుగా చేసుకుంటూ మన జీవితాలను భద్రపరుచుకుంటూ ముందుకు సాగి వెళ్ళటానికి దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించును కాక. ఆశ లాంటి భ్రష్టమైపోయిన జీవితం మనలో, మన కుటుంబాలలో ఎవరిలో ఉండకుండును కాక. యేసు నామములో మనమందరం కూడా ఆ నిత్య రాజ్యానికి, నిత్య మహిమకు ఎత్తబడే గుంపులో ఉండుటకు దేవుడు మనందరినీ జ్ఞాపకం చేసుకొనును కాక. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు.